హాయ్ అండి, welcome to Kisan Service. చూడండి ఫ్రెండ్స్, తైవాన్ స్పేర్ పక్కన పెట్టుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో పార్ట్ వన్ చేశాను. పార్ట్ టూలో ఏంటంటే గేర్ బాక్స్లో ఆయిల్ ఉందా, కలర్ మారిందా, గేర్ బాక్స్లో ఆయిల్ ఉందా లేదా చూసుకోవాలి. లేదంటే గేర్ బాక్స్ మొత్తం స్టక్ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఈ పంప్ ఓపెన్ చేసి చూసుకుందాం. చూడండి, గేర్ బాక్స్ ఆయిల్ ఇలా ఉండాలి. ఉంది, బాగానే ఉంది. కలర్ ఏం చేంజ్ అవ్వలేదు, నీట్గా ఉంది. ఇలా ఉంటే ప్రాబ్లం లేనట్టు, ఆయిల్ బాగున్నట్టు. ఓకే, ఈ పంప్ ఓపెన్ చేసి చూసుకుందాం. ఆయిల్ ఇలా అన్నప్పుడు కల- ఆయిల్ కదులుతూ ఉండాలి. ఇవి ఆయిల్ కదలడం లేదు. ఏమైందో ఓపెన్ చేసి చూద్దాం. ఆయిల్ మొత్తం వైట్ అయిపోయింది. చూడండి, దీంట్లో కెమికల్ వాటర్ పోవడం వల్ల ఇలా అవుతుంది. వాటర్ పంప్లో ఉన్న పెంజర్ రాడుకున్న ఆయిల్ సీల్స్ వీక్ అవ్వటం వల్ల ఆయిల్లోకి వాటర్ వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటే గేర్ బాక్స్ ఆయిల్ ఇలా అయిపోయింది అనుకోండి, లోనున్న గేర్ వీల్స్ అవి మొత్తం రస్ట్ వచ్చేస్తాయి. ఇలా లేకుండా మనం ఏం చేయాలంటే పంపు నడిచినా నడవకపోయినా ఫస్ట్ అయితే దీన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవాలి.